ఇక తెలంగాణకు సంబంధించి తెలంగాణ కాంగ్రెస్ లో రెబల్ రాజాగా మారిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంశం రచ్చ రేపుతూనే ఉంది. మాటిచ్చి తప్పుతున్నారంటూ పదే పదే పార్టీని కార్నర్ చేస్తున్న ఆయన తీరు కాంగ్రెస్ ని ఇరుకన పెడుతోంది. ఇంతకీ ఆయనకి పదవి రాకుండా అడ్డొచ్చిన సమీకరణాలేంటి, అవి ఆయనకి మాత్రమే ఎందుకు వర్తించాయి అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
తెలంగాణ రాజకీయాల్లో Komatireddy Rajagopal Reddy talk of the state గా మారిపోతున్నారు. మంత్రి పదవి దక్కలేదన్న కోపంతో రగిలిపోతున్న రాజగోపాల్ తగ్గేదేలే అంటూ ఇటీవలే దూకుడు పెంచారు. పార్టీ హైకమాండ్ సహా సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఆయన విసురుతున్న వాగ్బాణాలు వాడివేడిగా ఉంటున్నాయి. అయితే ఈ అంశానికి సంబంధించి ఇటీవలే TV9 cross fire వేదికగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ వర్గాల్లోనే కాదు రాజకీయ వర్గాల్లోనూ కలకలం సృష్టిస్తున్నాయి. పార్టీలోకి రీ ఎంట్రీ ఇచ్చేటప్పుడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవిపై హైకమాండ్ హామీ ఇచ్చిన మాట వాస్తవమేనన్న భట్టి ఆ మీటింగ్లో తాను కూడా ఉన్నానని చెప్పారు. అయితే పలు సమీకరణాల కారణంగానే మంత్రివర్గ కూర్పులో ఆయనకు అవకాశం దక్కలేదన్న భట్టి రాజగోపాల్ సేవల్ని పార్టీ ఖచ్చితంగా ఉపయోగించుకుంటుందని చెప్పారు.
కొంతమంది విమర్శల గ్రూప్ కూడా ఉన్నట్టుంది, రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు, కోమటిరెడ్డి రాజగోపాల్ లాంటి.
రాజగోపాల్ రెడ్డి గారు సరే విమర్శలు అంటే అది ఒక తన వ్యక్తిగతమైన అభిప్రాయాలు కొన్ని వ్యక్తపరిచారు. నేను కూడా వారితో మాట్లాడటానికి ప్రయత్నం చేస్తాను. నాకు కూడా అంటే ఆయన ఆయన
కానీ ఆయనకి నమ్మించి ద్రోహం చేశారు, మంత్రి పదవి ఇస్తానని చెప్పి మోసం చేశారు, దాంట్లో కొంతమంది ఉన్నారు. అంటే వాయిస్ అసంతృప్తి, వాయిస్ రేజ్ అవ్వటం మొదలైంది.
అంటే ఆ రోజు
ఇది పెరగి పెద్దది కాదని గ్యారంటీ ఏంటి?
అంటే అది నేను అసంతృప్తి అని నేను అనుకోను. ఆయన ఆ రోజు జరిగిన సంఘటనల్ని బయటికి చెప్పారు అంతే. ఆ రోజు వారిని పార్టీలో చేర్చుకునేటప్పుడు డెఫినెట్గా ఎస్ మీరు పార్టీలో చేరండి, ప్రభుత్వం రాబోతుంది, వచ్చిన దాంట్లో మిమ్మల్ని క్యాబినెట్లో తీసుకుంటామని చెప్పినట్టు మాట నేను కూడా ఉన్నాను, కూర్చొని మాట్లాడిన దాంట్లో ఉన్నాను.
మరి ప్రామిస్డ్.
అంటే సార్ ఈ ప్రామిస్ చేసిన దాంట్లో సరే ఈ క్యాబినెట్ కూర్పులో ఒక్కొక్క సందర్భంలో కొద్దిమందిని అకామిడేట్ చేయాల్సిన అవకాశం వచ్చింది, కొద్దిమంది చేయలేకపోయారు. పార్టీ పరమైన నిర్ణయాలు అవన్నీ. సో దాన్ని వారు కూడా చెప్పారు, పార్టీ ఏ నిర్ణయం చేస్తే దాన్ని నేను కట్టుబడి ఉంటానని చెప్పారు. పార్టీ డెఫినెట్గా రాజగోపాల్ రెడ్డి గారి సర్వీసెస్ కూడా వాడుకుంటారు.
భట్టి చెప్పిన దాని ప్రకారం ఏదో ఈక్వేషన్ రాజగోపాల్ రెడ్డికి పదవి రాకుండా అడ్డుపడింది. అందుకు ఆయన పార్టీ మారడం, ఆ తర్వాత మళ్లీ రావడం ప్రధాన కారణం కావచ్చనే చర్చ కూడా జరుగుతోంది. అదే నిజమైతే ఇతర పార్టీల నుంచి వచ్చిన తుమ్మల నాగేశ్వరరావుకి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మంత్రివర్గంలో అవకాశం ఇచ్చారు కదా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. పార్టీ నుంచి వెళ్లిపోయి మళ్లీ వచ్చిన జూపల్లి కృష్ణారావు కూడా ఇదే కేబినెట్లో ఉన్నారు. అలా చూసినా జూపల్లికి ఇచ్చిన అవకాశం తమ నేతకు ఎందుకు ఇవ్వలేదని రాజగోపాల్ రెడ్డి వర్గం ప్రశ్నిస్తోంది. ఇప్పటికే నల్గొండ జిల్లా నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారనేది కారణమైతే మరి ఖమ్మం, కరీంనగర్ జిల్లాల నుంచి ముగ్గురేసి మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు కదా అనే క్వశ్చన్ కూడా రేజ్ అవుతోంది. అయితే పార్టీలో, ప్రభుత్వంలో కీలక నేతగా ఉన్న భట్టి విక్రమార్క TV9 cross ఫైర్లో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి వర్గానికి మరింత బలాన్నిచ్చినట్లు ఉన్నాయి.
అంతేకాదు, రాజగోపాల్ రెడ్డి సైతం పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని అప్పట్లో చెప్పారన్న భట్టి తప్పకుండా హైకమాండ్ న్యాయం చేస్తుందని చెప్పారు. మరి ఆ న్యాయం ఎలా ఉంటుందనేదే ఇప్పుడు పొలిటికల్ గా సస్పెన్స్ గా మారింది.